కరుణావతి కథ ప్రధాన కథకులు పెద్ది రవీందరు, కలవచర్ల, కమన్పూరు మండలము, జిల్లా కరీంనగరు. అగో ఎంతైనా కానీ చూసినవా మరి ఇటువంటి వెనుక అరుణవతి కరుణవతి కథ. రామ రామనే రామ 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 రామ
రామ రామ రామ
రామ రామనే రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
అగో భూలోక నగరమందు రామ రామ
భూలోక రామ రామ రామ.
భూలోక నగరమందున సురేంద్ర నగరమేల సురేంద్ర మహారాజు భార్య సుందరి దేవినమ్మ. రాజ్యాలు దేశాలు యొక్క గుర్రాలు ఏళ్ళ రాజ్యాలు ఎంత సంపద యొక్క భాగ్యం ఉన్నది కానీ అరే ఇద్దరు బిడ్డలమ్మ రామ రామ
ఇద్దరు బిడ్డలమ్మ రామ రామ.
పెద్ద బిడ్డ అరుణావతి రామ రామ
పెద్ద బిడ్డ అరుణావతి రామ రామ.
చిన్న బిడ్డ కరుణావతి రామ రామ.
చిన్న బిడ్డ కరుణావతి రామ రామ.
నాయనా ఎంతైనా కానీ సురేంద్ర నగరం వీళ్ళ సురేంద్ర మహారాజు భార్య సుందరిదేవి. అగో సుందరిదేవికైనా కానీ చూసినావు పెద్ద బిడ్డ అరుణావతి, చిన్న బిడ్డ కరుణావతి. అగో అటువంటి బిడ్డలైన కానీ చదివి చదివి అటువంటి ఇంత బుద్ధికి అనువాదం నేర్చుకొని అగో లోగిళ్ళ వేటికి రాగానే అగో రాజా సురేంద్ర మహారాజు నా పెద్ద బిడ్డ పెళ్లికి ఎదిగిందా అని అగో ఎంతైనా కానీ నా పెద్ద బిడ్డకు సంబంధం చూడాలన్నా అని మన వాసవంతున అగో క్షత్రియ నగరం ఇలా క్షత్రియ మహారాజుని తీసుకొచ్చి పెద్ద బిడ్డ అరుణవాదికి పెళ్లి చేసిండ్లు. అగో పెద్ద బిడ్డ అరుణవాదినమ్మ అటువంటి అత్తగారింటికి అగో సూర్య ఎప్పుడైనా వెళ్ళిపోయినాది.
అగో ఏడేడు మేడల్లా కల ఏడు మేడల్లా కన్న తల్లి చూసిన పెద్ద బిడ్డకు పెళ్లి లేయంగా పెద్ద బిడ్డ అత్తగారింటికి ఎప్పుడు వెళ్ళిపోతున్నదో. అగో పెద్ద బిడ్డ కన్నా చిన్న బిడ్డ ఏడేళ్ళు చిన్నది ఉన్నదవ్వా. పెద్ద బిడ్డకు పెళ్లి చేసి అత్తగారింటికి వెళ్ళగొట్టంగానే నాయమ్మో. అగో చిన్న బిడ్డ కన్న తల్లికి ఎదురుంగ రాగానే అయ్యో భగవంతా నాకు ఎంతైనా కానీ ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇయ్యాల పెద్ద బిడ్డకు పెళ్లి చేసిన పెద్ద బిడ్డ అత్తగారింటికి వెళ్ళగొట్టిన అగో రేపు రేపటికల్లా చిన్న బిడ్డకు పెళ్లి చేస్తే కూడా చిన్న బిడ్డ అత్తగారింటికి వెళ్ళిపోతుందా అని. ఆ రామ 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 రాఘవ శ్రీ రాఘవ రాముడో రామన్న రామ. అయ్యా కన్న తల్లి సుందరదేవి చిన్న బిడ్డ మోకవన్న తనకల్లా చూసరా అలలా రాముడో రామన్న రామ.
చిన్న బిడ్డను కళ్ళ చూస్తూ ఉంటే కన్న తల్లికి జాలిగుండె జల్లు అన్నది, గుండెలకు బిల్లు అని భగవంతా నేను పెద్ద బిడ్డకు పెళ్లి చేసిన పెద్ద బిడ్డ అత్తగారింటికి వెళ్ళిపోయిందే అవ్వా. ఏంది రేపు రేపటి కల్లా చిన్న బిడ్డకు పెళ్లి చేస్తే చిన్న బిడ్డ కూడా అత్తగారింటికి వెళ్ళిపోతుంది. అయ్యో భగవంతా ఇద్దరు బిడ్డలు నాకున్నారు కానీ ఇద్దరు బిడ్డలతో నా కొడుకు లేకపోయానా అని.
అమ్మవారు అటువంటి ఒకని కొంగు పెట్టుకుని వల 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 చేరుతుంటే రాజాది రాజు సురేంద్ర మహారాజు రాజ్యమేలి దేశమేలి రోజుల బాట పట్టుకొని అల్లల్లా నేరల్లు
అల్లానే రల్లో అల్లానే రల్లో
అల్లా నేరల్లా
చల్లాని సెలవే గాజుల మాట.
ఒంటి గుర్రాపువాడు
ఒయ్యారి కాడే ఒయ్యారి కాడు
వరంగల్లో మాయన్న
ఓ కాడే దాలే కలియంలా రాజు.
రాజాదిరాజు సురేంద్ర మహారాజు తన తని తన తని లోగిళ్ళ వేడికెళ్ళి వచ్చి భార్యని కళ్ళ చూసినాడు. బామరావే ఓ బామ ఓ బామ సుందరదేవి, ఎవరు నిన్ను కొట్టినారు, ఎవరు నిన్ను
ఎవరు నేను తిట్టినారా? ఏడేడు మేడల్లా కలయేడు మేడల్లా కట్టుకున్న భర్త ఎల్లి వచ్చి ఓ బామ సుందరదేవి నీకేమో కట్టం వచ్చింది బామా, సిలిక లాంటి ముఖం చిన్న ఉచ్చుకున్నవే, అంశలాంటి ముఖం అవి చిన్న ఉచ్చుకున్నావు బామా, సిరలేక చిన్న వేలవా రేకలేక రంది కొద్ది ఉన్నవా అని కట్టుకున్న భర్త కామాడవరకంగా కన్న తల్లి సుందారా సుందారా దేవి, యా కన్న తల్లి సుందారి సుందార దేవి, యా తన భర్త మాటలు ఆ శివనందు పెట్టే యా నాద నా ప్రాణనాదా ఓ నాదా నాదా, మనకు రాజ్యం ఉన్నది, మనకు ఎన్ని ఉన్నది, బంగారం ఉన్నదయ్యా నాదా, మన గర్భవాసం అంతే ఓ నాదా, నాదా ఇద్దరు బిడ్డలన్నా మనకున్నరా, నాదా పెద్ద బిడ్డ అరుణవాతి అరుణవాతి, అయ్యా చిన్న బిడ్డ కరుణవాతి కరుణవాతి. నాదో పెద్ద బిడ్డకు పెళ్లి చేసిన నాదా, పెద్ద బిడ్డ అత్తగారింటికి వెళ్ళిపోయింది, రేపు రేపటికల్లా నాదా చిన్న బిడ్డకు పెళ్లి చేస్తే చిన్న బిడ్డ కూడా అత్తగారింటికి వెళ్ళిపోతున్నా నాదా.
అగో భార్య మాటలన్నా శివన పెట్టే.
ఓ బామ సుందరి
సుందరదేవి.
బామా సుందరి దేవి, అగో ఇద్దరు బిడ్డలు ఉన్నారు కానీ కొడుకు లేదా అని నా పాదం పట్టుకొని కల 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 కన్నీళ్ళు తీస్తున్నావా? బామా, అగో పుణ్యముతోని పురుషుడు అంటారు, దానితోని పిల్లలు అంటారమ్మా. అగో ఊరు పక్కకు మాలినవయ్యే గుట్ట వేడికెళ్ళిపోయి పూజ చేస్తామా అని.
అందుకే అంటారు భర్తకు వ్యాపతత్య భార్య ఆదుకోవాలి, భార్యకు వ్యాపతత్య భర్త ఆదుకోవాలంటారు. పాప అంశముద్దరు ఆడి పిల్లలు ఉన్నారు కానీ గోత్రం ఎత్తి పాడ మనకు కొడుకు లేకపాయే. వనవాసంలో ప్రసేరాని దేవతల పూలు చేసి ఇద్దరు బిడ్డల తోడ కొడుకు సంతానం తెచ్చుకుందా అని బయలు ఎల్లిన రారయ్యా భార్య భర్తలైనా, అలా బయలు ఎల్లిన రారయ్యా భార్య భర్తలైనా. అయ్యో వనవాసం బాటలన్నా బాట అంటే రాయమ్మ, వనవాసం బాటలన్నా. అమ్మమ్మమ్మ భార్య భర్తలు ఇద్దరు వనవాసం లోపల వెళ్ళి వస్తంటే వాళ్ళు వచ్చా తోవల్ల పాడబడ్డ శివాలయం ఉన్నది. నాదా ఈ శివుని గుడి లోపల మనం పూజ చేద్దామా అని భార్య భర్తలు ఇద్దరు తడిపిడి తడిపిడి తానాలు చేసి ఆ గుడి వేడికెళ్ళి వచ్చి కోరే మీ సాలావాడ, కోరే మీ సాలావాడ, కోరే మీ మల్లన్నో, కోరే మీ సాలావాడ, బండాసుడి కాల ఉన్న బాలుడా కౌరన్నా, బండాసుడి కాల ఉన్నా ఎలా మామిడాకు తోరణాలు మండుపాన పూజాలో, మామిడాకు తోరణాలు. దేవా దేవా శివనారాయణ
భార్య భర్తలు ఇద్దరు పూజ చేస్తుంటే అగో అటువంటి కల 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 కన్నీళ్ళు తీస్తామంటేనమ్మా కొండ దాపారమని దేవదేవునికి మాయమంది. అగో భక్తులు ఎక్కడ ఉంటే భగవంతుడు ఎక్కడ ఉంటాడు. రింగడి రంగడు రంగడి రంగడు ఒకటే దేవశంకరుడు అయిన గాని, అగో దేవశంకరుడు అయిన గాని అగో భక్తుల వంటి ఒక అరవై ఐదేళ్ళ పెద్ద మనిషి వేషం కట్టుకొని ఆ గుడి వేడికి సంగమయ్య ఎట్లా వస్తున్నాడు? అగో మంచి మనసును మించిన దైవం
మరో కళ నరుడాను మరవకురా పురవరుడా,
పువ్వుకు రంగులు ఉన్నాయి కానీ
పూజకు రంగోలున్నాయా,
ఏటికి వంకాలు ఉన్నాయి కానీ
నీటికి వంకాలున్నాయా,
ఏటి లాంటిదే నీ ఆత్మ,
నీటి లాంటిదే పరమాత్మ,
మనిషి మనసును మించిన దైవం మదిలో కలరా నరుడా.
నరుడా నువ్వు మరణపురా పురవరుడా.
అరోహాలంటే సంగమయ్య గుడి వేటికెళ్ళి వచ్చిండు. అగో గుడి లోపల ఉన్నది భక్తురాలునమ్మ.
అప్పుడు ఆ భార్య భర్తలు ఇద్దరు సంగమయ్య కళ్ళ చూసినారు. ఆ ఊరు పేరు చెప్పంగానే అయ్యా నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారయ్యా, ఇద్దరు బిడ్డలతో కొడుకు సంతానం కావాలనగానే
అమ్మా నీ కొడుకు సంతానం ఇచ్చేది ఉంటే అటువంటి వెలుగుల పిల్లగాని పేరు అటువంటి పెట్టక ముందు అగో పిల్లగాని పేరు అయినక ఇరవై ఒకటి దినమునాడు పేరు పెట్టినాక ఇరవై రెండో రోజున అగో నీకు నీ భర్తకు ప్రాణగండం ఉన్నదే.
అగో ప్రాణగండ ఉన్నదనగానే కన్న తల్లికి నాయన జాలిగుండె జల్లు అన్నది, గుండెలు గుబిల్లు అని భగవంత నాకు ఇద్దరు బిడ్డల తోడ కొడుకు పుట్టినాక కొడుకు పేరు పెట్టుకున్నాక నాకు మరణగండం అన్నవ శంకరా. నన్ను బతికిన వాళ్ళ కాడికి ఎంత సంపాదించిన పొట్టకూటికే అయ్యా నాకు ఇవాళ ఇద్దరు బిడ్డలు ఉన్నారయ్యా, నేను ఉన్నంతసేపు నా బిడ్డలు నా ఇంటికి వెళ్ళి వస్తారు, తర్వాత నేను మరణం అయిపోయినాక నా బిడ్డలు ఎవరింటికి పోతారు ఎవరింటికి వస్తారయ్యా. ప్రాణం మేనా పర్వాలేదు, ప్రాణం మేనా పర్వాలేదు సంతానమయ్యా దేవా, ప్రాణం మేనా పర్వాలేదు అన్నమాట తప్పనాని ఆ వద్ద వాడనాని సంగమయ్యా చేతిలోన చెయ్యుడా యశనా దేవా రాముడో రామన్న రామ
దేవదేవుడు దేవ సంగమయ్య మాడు శివను పెట్టినాడు, వైకుంఠ మల్లె కుల బలవు చేత పట్టినాడు. ఆ తల్లి సుందరదేవి దేవి కన్నా వచ్చినాడు అంకిటలు
పరవా
ఆ దేవా
జంగమయ్యా. అగో శివుడు శివదేవ జంగమయ్య కన్న తల్లి సుందరదేవికి మరి కొడుకు ఫలమిచ్చిండు. బిడ్డ అన్నవాడదా పద్దు బిడ్డ వద్ద వాడద్దు అద్దన్న కద్దన్న నీకు కొడుకు పుట్టిన వల్ల ఇరవై ఒక్క దేవునాడు కొడుకు పేరు పెట్టుకున్నాక ఇరవై రెండో దినమునాడు నీ ప్రాణం పట్టుకపోతున్నారు. దేవజంగమయ్య మత మతన మాయమ ఎండుకొండకు వెళ్ళిపోని భార్య భర్తలిద్దరూ సంబరపడుకుంటా సంతోషపడుకుంటా అగో లోగిళ్ళ బయటికెళ్ళి వచ్చినారు. అందుకే అంట రాజ్యాన రాజు రాజ్యం వెళ్తాడు. మరి ఏడేళ్ళ బిడ్డ చదువు సంధి గేలపో నేర్చుకుంటుంది. అవి ఫలం ఉన్నది ఆగది, పాపం ఉన్నది ఆగదు అంటున్నా. కన్న తల్లి సుందరదేవికి ఒకేసి గడియల్ల ఒకలింపు ఉడుతుంది, రెండేసి గడియల్ల రోకులు తప్పుతున్నాయి. అగో తొమ్మిది గడియల లోపల అమ్మవా ఓయమ్మా కన్న తల్లి సుందరదేవి చక్కని కొడుకు జన్మించుతున్నాడా ఓ దేవా.
అవో కన్న కొడుకు పుట్టంగానే కన్న కొడుకును పెంచి పెద్ద ఎత్తంటే మూడు ఏళ్ళ ఇరవై ఒక్క దినం రెండవ వచ్చింది. నాదా మనకు పది మంది కొడుకులున్నారా నాదా, పది మంది బిడ్డలున్నారా నాదా, మన కొడుకు పేరు పెట్టుకుందాం అనగానే బామా సుందరదేవి మన పెద్ద బిడ్డనేమో అత్తగారిలో ఇళ్ళల్లో ఉన్నది అని చెప్పి అల్లుని తీసుకొచ్చిర్రు, బిడ్డను తీసుకొచ్చిర్రు. పెద్ద బిడ్డ అరుణవాతి, చిన్న బిడ్డ కరుణవాతి దేవి ఉండంగా అగో అల్లుడు క్షత్రియ మహారాజు ఉండంగా అమ్మను చేయరాని దేవతల పూలి ఎత్త నీకు కొడుకు పుట్టిండు, అగో నీ కొడుకు పేరు పెడతావు అన్నారు కాదు.
అమ్మా నీ కొడుకు పేరు అయిన రక్తసేన రాజు. అగో రక్తసేన మహారాజు అంట పేరు పెట్టిల్లు. అగో ఒకప్పుడైతే అవదానం గౌదానం పట్టుకుని పోతుంటే ప్రేమతోని పిల్లగాన్ని పెంచి పెద్ద చేస్తామా అని ఇరవై రెండో రోజున అగో ఇచ్చినాడు ఈశ్వరుడు రాసుకుంటాడు, బ్రహ్మదేవుడు కొంటపోతాడు, యమధర్మరాజు అందమైన దున్నపోతులు వేసుకొని వెళ్ళి వచ్చి అగో భార్య భర్తల మీద ఏమో పాశము దాపిండో.
అగో భార్య భర్తలాట ఓ దేవుడా, ఇక రాజా రాజు కాదే ఓ దేవుడా, ఇక గారాజు సుందరసేన మహారాజు కన్న తల్లి సుందరదేవి కన్న బిడ్డను పక్క లోపల పెట్టుకొని రాజు ఎప్పుడు వండుకొని ఉన్నాడో ఇక కన్న తల్లి నవ్వా సుందరాదేవి అగో ఇరవై ఒక్క రోజు కొడుకును ఎత్తుకొని కన్న తల్లి వండుకున్న వేళ యమ ధర్మరాజు యమపాసం ఎత్తంటే ఇక కట్టుకున్నా భర్త భార్య బేటీ కన్నా ఆ రాజు వచ్చినాడా బామరావే బామ బామ నేను యమలోకం పోతున్నా, నా ప్రాణం పోతున్నా అని చెప్పి విలువిల కొట్టుకొని రాజు ప్రాణాలు ఎప్పుడు వెళ్ళిపోతున్నాయి. ఆ రాజు ప్రాణాలు వెళ్ళిపోగా కసిగంత పసివిల్లగా ఎత్తుకున్నది. నాదాను ఏ రాజ్యం వెళ్ళిపోయినా చెప్పి కన్న తల్లి ఏడవంగా ఎముడు యమ ధర్మరాజు కన్న తల్లికి యమ భాష వేయంగా కన్న తల్లి జీవజీవ నరాలు గుంజు కత్తనే కాదు.
ఆ కొడుకును తీసి పెద్ద బిడ్డ అరుణవాతి చేతులు పెట్టి అగో విల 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 తల్లడేని ఆ తల్లి మరణమైతే ఉంటే అగో నా తమ్ముడే నా కొడుకాన్ని సాదుకుంటా, చెల్లెలా నా బిడ్డను సాదుకుంటానా అని క్షత్రియ మహారాజు పెద్దది అరుణవాతి కర్ణవాతి అగో తమ్ముడైన రక్తసేన రాజు అగో క్షత్రియ నగరం వెళ్ళి వచ్చినారు. క్షత్రియ నగరం లోపల తడిబడి తడిబడి స్నానం చేసి వద్ద అటువంటి అందమైన బట్టలు వేసుకొని అగో ఎంతైనా సభ కత్తిరి ఏలవేండు క్షత్రియ మహారాజు. అగో చెల్లెనమైన బడికి పంపుతున్నది, తమ్ముని ఎత్తుకుని అగో ఎత్తుకొని ముద్ద ఆడుకుంటా అగో లాయిపాట పాడుతున్నదే నాయమ్మ, లాయిపాట పాడుతున్నదే నాయమ్మ.
ఊకుతా ఒకదాయిగా ఒకదాయి పాలు ఎదాయి పంట దాయి. అవో పిల్లగండి పెంచి పెద్ద చేసామంటే ఆడికి ఏడేళ్ళ పిల్లగాడు అవుతుంటే బల్లల్లో చదువుకుంటున్నాడు. ఒకనాడు శైవ కాలం అందున క్షత్రియ మహారాజు లోగిళ్ళ వేటికి వెళ్ళి వస్తా ఉంటే తన మద్దలైన గాని బావయ్య ఇగో కాళ్ళకు నీళ్లు తిన్న తీసుకోమన్నది. అబ్బబ్బా నా భార్య చూసిన ఎంతైనా గాని ఇదివరకు కొడుకులు కల్లేదు బిడ్డలు కల్లేదు. నా మరదలు ముద్దుకున్నది ముద్ద పంతోల దీని మీద నేను ఒక్కనాడు పొందిక ఏ నా పంతమేడు పంతమన్నాడు. ఆత్మరాత్రి ఎల్ల ఎక్కడోళ్ళక్కడ వండుకున్నాను. అగో మరదలు కరణవాది బేటికొచ్చి బామా బామా అని చెప్పి ఎప్పుడు వెనుక నువ్వు ఉపరములు చెయ్యే చూపు లేపబట్టెను.
అప్పుడు మిలమిల మిలమిల బావమోక చూసింది నాయవా. ఇక బావరావే బావా, బావరావే బావా, నేను తల్లి లేని బిడ్డనా, ఆ తల్లి లేని బిడ్డను, నేను తండ్రి లేని బిడ్డనే, ఇక నేను ఉన్నా బావా. బావా చిన్ననాడు మా తల్లి చచ్చిపోయింది, చిన్ననాడు మా తండ్రి చచ్చిపోతే బావా మాకు దిక్కు లేక మాకు సక్కి లేక బాబా మేము చేతి లోపల మా తల్లిదండ్రులు పెడితేనే బావా.
బామా ఎన్ని చెప్పినా కానీ నిన్ను వదిలిపెట్టా, ఎన్ని చెప్పినా
కానీ
నిన్ను వదిలిపెట్టా, ఎన్ని చెప్పినా కానీ సావైనా బతికైనా చక్కగా ఉన్నామా, సావైనా బతికైనా ఆవుల పోతోలే మేకల్ల మేకపోతోలే గుర్రల్ల గుర్ర పోతోలే. అగో అటువంటి పై వాడు వెళ్ళిపోతా ఉంటే లబలబ ఆ పిల్ల మొత్తుకొక్కనే పెద్దది అన్నవాది గిరిగిరి గిరిగిరి చెల్లె మాట ఇది చెల్లె బయటికి వెళ్ళి వచ్చినది. నా దానుగా పని చేయకున్నా చెల్లె బతుకు ఆగము చేయకాని అగో అటువంటి భర్త పాదం పట్టుకున్నా కానీ అసలే బామా నీకు పోరగళ్ళు అయితే లేరే, దీన్ని నేను పెళ్లి చేసుకుంటానంటాడు. నేను బుదరికిచ్చి నీ దగ్గర తోలుతానని బయటికి తీసుకొచ్చి చెల్లెలా ఇక్కడ ఉండేది ఉంటే నీ బావ అటువంటి వెనుకని పగలో రాత్రిలో ఎగ్గు మగ్గులు ఆడతాడు, నీ బతుకు కుక్కలు ఇప్పిన ఇత్తడి లెక్కనైతుంది. చెల్లెలా ఇక్కడ నుంచి చెల్లి తమ్ముల్ని తీసుకుని ఎక్కడ నన్ను వెళ్ళిపో, నీ జీవితాన్ని గడుపుకోమన్నది.
తోడబుట్ట అక్క మాట మాట్లాడంగా అక్క మాట శివుని పెట్టింది. జానుగుండె జల్లవని గుండెలు బిల్లవనే అయ్యో భగవంతా, చిన్ననాడు మా తల్లి వాయే, చిన్ననాడు మా తండ్రి వాయే, ఎల్ల మా అక్క కూడా మమ్మల్ని దూరం చేస్తున్నదా అని. అగో రారా తమ్ముడు రక్తసేన రాజా మనం వెళ్ళిపోదామా అని. రామ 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 జయ రాఘవ రాముడో రామన్న రామ రారా తమ్ముడు రక్తసేన మాల చెప్పి తమ్ముడు ఎమ్మడి పెట్టుకొని వనవాసం బాట పట్టుకొని వెళ్ళిపోతుంది.
ఆ వనవాసం లోపల వెళ్ళిపోతుంటే ఏడేళ్ల పిల్లగాడు అక్క నాకు ఆకలైతుంది, అక్క నాకు దూపలైతాను ఎడతాను, మీద ఎండ కొడుతున్నది, కింద కళ్ళు కాలుతంటే అగో వాళ్ళు వచ్చేతో వల్ల ఊడలతోటి మరి ఊరు ఏడుపు ఉన్నది, పంగలతోటి మరి పడవృక్షం ఉన్నది. అగో తమ్ముడు అక్క మరి కింద పడిపోయి ఉన్నారు. అక్కడ సంగతి అక్కడ ఉండంగా మరి చూసినవా మరి ఎంతైనా కానీ ఇక్కడి దగ్గర ఏ రాజ్యం ఏ దేశం ఉన్నది. మలయాళ వేరే రాజ్యాల రాజు మలయాళ మహారాజు, వాళ్ళ భార్య ఆడవిల్ల మనకి దేవి, వాళ్ళ అన్న బిడ్డ ఆడవిల్ల మమత రాని ఏది ఆటల రాజ్యం వండుకొని అది మన వాసం బాట పట్టుకొని వెళ్ళి వస్తంటే ఆగో మరి ఎంతైనా కానీ ఆడవిల్ల కరణమాదిదేవి తమ్ముడు రక్తసేన మహారాజు పండుకొని ఉన్న వెళ్ళ ఉతకాల తీసి అల్ల ముఖం మీద కొట్టంగా ఇద్దరు పిల్లగాళ్ళు లేసిర్రు. అమ్మా మీది ఏ రాజ్యం ఏ దేశం అనగానే పుట్టుగూరం పూర్వకథ పూస కూర్చున్నాడు చెప్పింది. అయ్య మాకు దిక్కు లేదు, మాకు దీవు లేదయ్యా, మరి సుశీల మా రాజ్యం మనం వెళ్ళిపోవాలని చెప్పి అగో ఆడవిల్ల కర్ణవాది దేవి తమ్ముడు రక్తసేన మహారాజు మలయాళ మహారాజు ఆడవిల్ల మనకి దేవి అల్లగానే బిడ్డ ఆడవిల్ల మమతమ్మ ఓ రామ బిడ్డ రామ రామ. అగో బిడ్డను ఎంబడి పెట్టుకొని మలయాళ మహారాజు మలిక దేవి అగో ఆడవిల్ల కర్ణవాది తమ్ముడు రక్తసేన మహారాజు ఏది సుందరసేన నగరం వెళ్ళి వచ్చారు. సుందరసేన నగరంలో ఆడవిల్ల కర్ణవాది ఏమన్నది, అయ్యా ఓ రాజా మలయాళ మహారాజా, మా తమ్ముడు చిన్నోడు ఉన్నాడు, మా తమ్ముడు పెరిగి పెద్దోడు దగ్గర రాజ్యం వేలు అన్నది. మలయాళ మహారాజు రాజ్యం వేలుకుంటాడు. ఆగో మరి మమత రాను రక్తసేన మహారాజు సర్వసన్న జ్ఞానపో నేర్చుకుంటా అంటే ఆగో రక్తసేన మహారాజు ఇరవై ఏళ్ళ పిల్లగాడైతాండే రాయవో. ఇరవై ఏళ్ళ పిల్లగాడు కాగానే పిల్లగాడి కళ్ళు చూసి అక్క బయటికి వెళ్ళి వచ్చిండు. అక్క నీకు పెళ్లి చేస్తానన్నాడు. తమ్ముడా నాకు పెళ్లి చేస్తానంటున్నావురా, నేను అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను, తమ్ముడా నాకు పెళ్లి అయ్యాక నా కాలుగాడి కన్యదానం ఇష్టం ఎవలేరు తమ్మి, తమ్ముడా నీకు ముందుగా పెళ్లి చేసినాక మరదలు వస్తుంది, తమ్ముడా నీకు పెళ్ళైనాక నా కాలుగాడి కన్యదానం చేస్తాను అన్నాడు. అదే మరి ఎంత సుందరసేన నగరం లోపల ఆడవిల్ల మమత రాని పిల్లగాడు రక్తసేన మహారాజుకు శుభమెత్తే శుభలగ్నం అన్నారా లగ్నం పాసింగాలు వాళ్ళు కడుతూ ఉన్నారే బ్రహ్మలో వారేసినారా. ఆనంద శోభిత రక్తసేన మహారాజుకు మమతరానికి పెళ్లి చేశారు. అట్లా ఒక ఏడు వెళ్ళింది, రెండు ఏళ్ళు వెళ్ళవస్తున్నాయి. ఆ పాపకారి మమతరాని కళ్ళ చూసింది. ఆడబిడ్డ ఎవరికన్నా ఉన్నది, ఆడబిడ్డ ఎవరి పిండ ఉన్నది, ఏది ఆడబిడ్డ ఉంటే జలవసారి ఉన్నదని ఆ మిడల మీద కట్టలేసి ఆడబిడ్డలు కలవెళ్ళబడతారే రాయవ్వా.
గలవెల్ల కొడుతా అంటే అడవిల్ల మరి ఎంతైనా కానీ కరుణవాది దేవి తమ్ముడా చిన్ననాడు అవ్వబోతే చిన్ననాడు అయ్యబోతే అవి అక్క ఎల్ల కొట్టే కానీ తమ్ముడా నిన్ను చదువుకుని నీకు పెళ్లి చేసిన తమ్మి అగో ఎలా గలవెల్ల కొడతానని చెప్పి వనవాసు లోపల వెళ్ళి వస్తాడు. తల్లి వచ్చేతో వల్ల పొన్నవ వృక్షాలు ఉన్నాయి. ఆ వృక్షాల కింద అక్కడ ఉండంగా కాశీపూరి పట్నమైన రాజు కాశీ మహారాజు ముగ్గురు బాణాల చేత పట్టుకొని తిరిగాట వచ్చిండే ఓ రామ, తిరిగాట వచ్చిండో రామ రామ. తిరిగాట వచ్చిన వాళ్ళు ఆ అడవిలో మరి ఇంత కరుణవతి పండుకొని ఉన్నది. అమ్మా నీకు తల్లి లేదా తల్లి అన్న వల్లే పుట్టుకూర పూసగుచ్చని చెప్పింది. అయ్యా నాకు దిక్కులేదు సక్కులేదు అనగానే నాకు చేసుకున్న భార్య లేదు, నాకు నిన్ను పెళ్లి చేసుకుంటున్నానని కాదు. కాశీ మహారాజు పెళ్లి చేసుకున్న భార్య భర్తలు ఆనందం శోభించాను కలిసిమెలిసి కాపురం చేస్తా అంటే అగో తమ్ముడు రక్తశీల మహారాజుకి బిడ్డ పుట్టింది. ఆడవిల్ల కరుణవతికి చక్కని కొడుకు పుట్టిండే ఓ రామ, చక్కని కొడుకు పుట్టిండో రామ రామ. చక్కని కొడుకు ఎప్పుడు పుట్టిండో ఇంత ఇంత పిల్లగాడు పెరిగి పెద్దోడు అవుతాడు, మమతరాని బిడ్డ కూడా పెరిగి పెద్దదవుతుంది. ఆ భగవంతుడు చూస్తాడు ఎవడు తోడుకున్న బదులు ఆలవాడల్లా అని, మళ్ళా తమ్ముడు అక్క కాళ్ళ కాడికి రావన్నా అని మరి చూసినమా మరింత ఆనంద శోభితంగా మరి ఇంత అలలాడ గనక
అగో రక్తసేన మహారాజుకైనా కానీ చూసిన భగవంతుడు సత్యమందు ఆడబిడ్డ ధీమల తప్పలేక కుట్టాది లేచినాది. నాయనా నా అక్క ఏడవాయే, నేను ఇక్కడ వెళ్ళిపోతున్నానని చెప్పి అగో ఏడుచుకుంటూ ఏడుచుకుంటా కాశీనగరమైన కానీ అగో తన యొక్క మాలుకే రామ రామ దాని వద్ద ఉన్నదే రామ రామ మాల కిందికి వచ్చిండో రామ రామ పేరు పెట్టి అక్కాను అక్కనైనా ప్రేమతోని వెలిసిందే రామ రామ.
అగో తోడ పుట్టిన తమ్ముడు వెళ్ళి వచ్చి కాళ్ళు పట్టుకున్న అక్క అని కొట్టింది తప్పే తిట్టింది తప్పే అక్క, అలనాడు నా భార్య మాట పట్టుకుని నేను గలవెళ్ళ కొట్టినా అని గిదగిద ఉరికి వచ్చి అక్క కాళ్ళు పట్టుకున్నాడు తమ్ముడు. తమ్ముడా మరి ఎంత ఎనభై ఆవిడ వేరే ఎన్ను కానరాదు తొంభై ఆవిడ వేరే తోడబుట్ట తోడు దొరకదా అని తమ్ముని వేసేసి మరి కన్న తల్లి లేపంగా కుడుకాది కుట్టాది రకాలు నేను వర్తనైపోతున్నది. అక్క నా కూరడు మరి ఏదో నీ కూర ఉడిసిందో అన్నాడు. ఏంద్ర తమ్ముడు అంటే నాకు బిడ్డ పుట్టింది అక్క, నీ కొడుకు పుట్టిండు, మనం పెళ్ళిళ్ళు చేద్దామే నా అక్క. తమ్ముడా పెళ్లి చేద్దామంటున్నావా, అలనాడు ఎల్లగొట్టినావా అదరా.
అగో ఈనాడు ఈ రాజ్యం ఈ దేశం అంతా ఇవ్వలి పాలే నీ పాలే, అగో నీ కొడుకు అయిన కానీ వరకట్నం ఇచ్చి నా బిడ్డని నీ కొడుకిచ్చి లగ్గం చేస్తానన్నాడు. అగో ఆనాడు సూర్యసేన మహారాజు అటువంటి వెనకని సుశీల రాణి ఇద్దరికి పెళ్లి చేసి ఆనందంగా అగో కొడుకు అయిన కానీ పట్టాభిషేకం కట్టించి అగో ఎంతైనా కానీ రాజ్యం దేశం ఏలు అన్నారు. అగో అటువంటి వెనుక కానీ రాజ్యం దేశం ఏలు అని చెప్పి అగో తనకగ్నం కట్టిండో రామ రామ ధర్మాలో ఉంటారే రామ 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 రామ. ఏడు వేల ఎడ్ల మంద పాటి మీద బరల మంద సొగలు చేవల మంద వెండి ఉన్నది, బంగారం ఉన్నది, ధనం ఉన్నది, ధాన్యం ఉన్నది. అవి అటువంటి దాన కంకణం కట్టుకొని దానం దానం అనుకుంటా అత్తను మామను తల్లిని తండ్రిని భార్యను చూసుకుంటూ అగో అటువంటి వెనకని రాజాది రాజు, అగో అటువంటి సూర్యసేన మహారాజు అగో రాజ్యం ఏలుతున్నాడు, దేశం ఏలుతున్నాడు.
సూర్యసేన రాజవేలంగా మరి పెద్దది అది కళ్ళ చూసింది. అగో అలనాడు మా చెల్లెలు ఎల్లగొట్టి మా తమ్ముడు మా చెల్లె మరి ఎంత పెరిగి పెద్దలు వాళ్ళకు పెళ్ళిళ్ళు చేసిరని చెప్పి వాళ్ళు ఆనంద శోభితంగా సంబరపడుకుంటా సంతోషపడుకుంటా చూసిన మా మరి ఎంతైనా కానీ ఆ కాశీపూరి పట్టణం లోపల రాజాది రాజు కన్నతల్లి ఉండని, మరి ఎంతైనా సుందరసేన నగరం లోపల రాజ్యం రాజు ఉండని ఈ కథ ఇక్కడికి సంపూర్ణం అంటారు.
అగో ఇటువంటి వెనుకని అరుణవతి కరుణవతి కథ ఇక్కడికి సంపూర్ణం. ప్రధాన కథకులు పెద్ది రవీందరు, సహాయకులు జంగిలి ఐలయ్య, అగో పి రాజకుమరయ్య, అటువంటి సతీషు, అగో ఇటువంటి వెనుకని జంగిలి సత్తి, అగో ఇటువంటి వాళ్ళు అగో ఇటువంటి కథ అయినా కానీ చెప్పేవాడింది. ఈ కథ ఇక్కడికి సంపూర్ణం. మంగళవాణి పాడారమ్మ ఆ భగవంతుడికి మంగళ
మంగళ జ్యోతులు వారమ్మ
ఇంద్రియమూలనిలో
సిలకాయ ఉతకామోలో అల్లమోల బెల్లమోలో మామిడి పళ్ళు మాయి కాయి టెంకాయ గొబ్బాయిలో మా భార్య మల్లయ్య స్వామికి
జనటోని శెట్టి మంగళవాణి పాడారమ్మ మా కలవ చెల్ల వీరయ్యా నీకు సుందరాన్ని చూడారమ్మ.
మంగళ జ్యోతులు వారమ్మ. ఓ మంగళ.